నమస్తే. కాంగ్రెస్ పార్టీ mp shashi tharoor గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా ఎమర్జెన్సీ పీరియడ్ ఇందిరాగాంధీ ఏ విధమైనటువంటి విధానాల్ని అవలంబించారో ఏకిపారేశారు. గతంలో ఎప్పుడు కూడా ఇంతలా ఇంత తీవ్రమైనటువంటి స్థాయిలో అతను విరుచుకుపడలేదు. అయితే ప్రధాని మోదీ గారి పైన అభినందించారు, కాంగ్రెస్ పార్టీతో విభేదాలు ఉన్నటువంటి మాట వాస్తవమని చెప్పారు. కానీ ఇంత తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పైన ఎప్పుడు కూడా విమర్శించలేదు. మరి ఈ విమర్శలు దేనికి సంకేతం? కాంగ్రెస్ పార్టీ విధానాలతో విసిగెత్తిపోయారా? కావాలనే పార్టీ నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? మరి కాంగ్రెస్ పార్టీ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? అతను మాట్లాడినటువంటి మాటల్లో ఎమర్జెన్సీ అట్రాసిటీస్ అనేటువంటి అంశం మీద ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ ఆర్టికల్లో చాలా అంశాలు, ఒక నాలుగైదు ప్రశ్నలు, చాలా సూటి ప్రశ్నలు వేశారు. మనం ఎమర్జెన్సీ పీరియడ్ నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలంటూ మాట్లాడారు. అలాగే పత్రికా స్వేచ్ఛను చిదిమేశారు, ప్రాథమిక హక్కులకు, పౌరుల ప్రాథమిక హక్కులకు భంగం కలిగించారని కూడా ఆయన రాయడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి భారత్ ఒకప్పటిలా లేదు, అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో భారత్ ఎలా ఉండేదో ఇప్పుడు అలా లేదు, ఇది కొత్త భారత్ అని ఆయన మాట్లాడడం జరిగింది. చాలా తీవ్రమైనటువంటి విమర్శలు. ఈ అంశానికి సంబంధించి shashi tharoor కామెంట్స్కి సంబంధించి బ్రీఫ్గా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
నేను ఎప్పుడు చూడలేదు యాక్చువల్గా, అంటే కొద్ది రోజుల కిందట ఆయన మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి మాట వాస్తవం, ఎవరైనా వచ్చి మాట్లాడితే మేము సార్ట్అవుట్ చేసుకుంటామని చెప్పి చెప్పారు. బట్ ఈరోజు తాజాగా ఆయన రాసినటువంటి ఆర్టికల్ చూస్తే చాలా స్ట్రైట్ క్వశ్చన్స్ వేశారు. Especially nineteen seventy five emergency గురించి చాలా క్వశ్చన్స్ చేశారు. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి సార్?
తప్పకుండా. ముందుగా మీకును nhtv ప్రేక్షకులకు, nationalist hub ప్రేక్షకులకు నమస్కారం రాజు గారు. shashi tharoor గారు ఒక మలయాళం న్యూస్ పేపర్లోను అండ్ ఛానల్లో, అదేవిధంగా ప్రాజెక్ట్ సిండికేట్ అని ఒక అమెరికన్ బేస్డ్ న్యూస్ పోర్టల్లో, అండ్ అదే న్యూస్ వేరియస్ మన ఇండియన్ న్యూస్ ఛానల్స్లో వివిధ ప్లేసెస్లో ఒక ఆర్టికల్ ఎస్పెషల్లీ ఎమర్జెన్సీ పైన పబ్లిష్ చేయడం జరిగింది రాజు గారు. ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్ని, shashi tharoor యొక్క ఆర్టికల్ని, వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. అంటే మొత్తం కంటెంట్ అంతాను, అతను రాసిన విధానము, తను రేజ్ చేసిన కొన్ని పాయింట్స్, తను బ్యాలెన్స్ చేసిన విధానము, అన్ని రక అన్ని ఏ విధంగా చూసినా కూడా ఒక చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. నేను దీన్ని ఒక నాలుగైదు కోణాలలో చూడొచ్చు రాజు గారు. ఎస్పెషల్లీ ఎలా అంటే, ఒకటి, మనకి shashi tharoor గారు ఎవరో తెలియదు, కాంగ్రెస్ పార్టీ ఏందో తెలియదు, అసలు ఎమర్జెన్సీ ఏంటో తెలియదు. బట్ ఓన్లీ ఒక కంటెంట్, పూర్తిగా మనం ఒక కంటెంట్ బేస్ చేసుకొని ఆర్టికల్ని అనలైజ్ చేసిన కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మనం అనలైజ్ చేసిన shashi tharoor యొక్క ఇంటర్నల్ అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో తనకు కాంగ్రెస్ పార్టీలో మధ్య జరుగుతున్న వివిధ సంఘటనలే అనుకోండి, చర్చ అనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది లీడర్లు shashi tharoor గారి పైన చేస్తున్న కామెంట్స్, తన యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అనేది కూడా మనము పరిశీలించిన అవి కొన్ని భావాలు ఈ యొక్క ఆర్టికల్లో వ్యక్తపరుస్తున్నట్టుగా, అదేవిధంగా ఒక స్టేట్స్మెన్ లాగా అంటే ఇంతకుముందుకు ఒక యునైటెడ్ నేషన్స్లో వర్క్ చేసిన వ్యక్తిగా, ఒక సీనియర్ పొలిటీషియన్స్గా, ఒక స్టేట్మెన్ లాగా అంటే ఒక ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్టీ నైన్ ఇయర్స్ ఉన్న shashi tharoor గారు ఒక ప్రపంచానికి అనుకోండి, భారతదేశానికి అనుకోండి, ఒక సందేహం ఇస్తున్నట్టుగా, and at the same time కొంత భారతీయ జనతా పార్టీ కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ను కూడా సంబోధిస్తూ అనేక రకాలుగా ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్ని విశ్లేషించవచ్చు రాజు గారు. ముందుగా యాజ్ యాజ్ యూజువల్గా ఆ యొక్క ఆర్టికల్ ఏంటి, అందులో సందేశం ఏంటి అంటే, ముందుగా మనం పాయింట్ చేయాల్సిన అవసరం ఏం ఏముంది అంటే, ఎమర్జెన్సీ జరిగి ఈ సంవత్సరానికి కరెక్ట్గా యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాలలో ఒక కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచిన ఒక ఎంపీ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ యొక్క ఇష్యూ పైన ఓపెన్గా మాట్లాడడం అనేది నిజంగా కూడా హర్షించదగ్గ విషయం రాజుగారు. ఇంతవరకు ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్ కూడా ఇంత సాహసం చేయలేదు. అండ్ ఎస్పెషల్లీ shashi tharoor గారు ఫ్యాక్ట్స్ మాట్లాడారు. అసలు ఆ టైంలో జరిగిన విషయాలేంటి, అధికారం ఒక టైరనీ లాగా తయారైన ఇందిరాగాంధీ ఈ విధమైన దుశ్చర్యకు పాల్పడింది, అప్పుడు జరిగిన సంఘటనలు, అప్పుడు ఏ విధంగానైతే కంప్లీట్ హ్యూమన్ రైట్స్ని, బేసిక్ ఫండమెంటల్ రైట్స్ని, మన మీడియా స్వేచ్ఛని అండ్ పొలిటికల్ పార్టీస్, అపోజిషన్ పార్టీలను ఎవరెవరైతే గవర్నమెంట్కి కానీ లేకుంటే సిస్టమ్స్కి కానీ ఎవరైతే అపోజ్ చేసారో, ఎటువంటి వ్యతిరేకత కనబరిచినా కానీ వాళ్ళందరినీ తీసుకెళ్లి జైళ్ళలో పెట్టడం ఏదైతే జరిగిందో వీటన్నిటిపైన కూడా క్లుప్తంగా మాట్లాడారు. అంటే ఏంటి, అది ఒకటే కాదు, ఈ ఎమర్జెన్సీ పెట్టడం వల్ల అనేక రకాలుగా మిస్యూజ్ కూడా జరిగింది పవర్. ఎస్పెషల్లీ సంజయ్ గాంధీ వెసెక్టమీ అని చెప్పేసి ఊర్లలో పడి అనేక అనేక రకాలుగా పేదలని ఇది చేయడము, దాంతో పాటు ఢిల్లీలో స్లమ్స్లలో ఉండే జనాల యొక్క ఇండ్లు గులగొట్టడము, ఇది చేయడము.
Massive.
అండ్ ఇంకొకటి దానికి అందరికీ ఏం పేరు పెట్టారు అంటే, ఒక పవర్ఫుల్గా ఒక కంట్రోల్ తోటి ఉంటే దేశాన్ని విపరీతంగా అభివృద్ధి పరచొచ్చు, ఎటు ఎవరైతే అపోజిట్ డెవలప్మెంట్ కానియకుండా చూస్తున్నారో అట్లాంటి వీళ్ళందరినీ కూడా నోరు మూయించి డెవలప్మెంట్ వర్క్ చేయొచ్చు అని చెప్పేసి అనేక రకాల నేరేటివ్స్, అనేక రకాల స్టోరీలన్నీ ఆ టైంలో అల్లారు. కాంగ్రెస్ వాళ్ళు గత యాభై సంవత్సరాల నుంచి కూడా అదే విషయాలను చెప్తూ వచ్చారు. కానీ ఈరోజు మనం యాభై సంవత్సరాల తర్వాత దానిపైన అనేక రకాలుగా చర్చలు జరిగాయి, ఎంతో మంది రీసెర్చ్ చేశారు, ఎన్నో రకాల ఆర్టికల్స్, పేపర్స్ పబ్లిక్ డొమైన్లో గత యాభై సంవత్సరాలలో ప్రతి ఒక్క గ్రూపు చర్చ జరిగింది. అందులో నిజాలేంటి, అబద్ధాలేంటి, అది ఎంతవరకు తప్పు అనేది ఇప్పుడు పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసి ఈరోజు shashi tharoor గారు ఎస్పెషల్లీ నిజంగా కూడా అప్పుడు జరిగింది తప్పు. అదొకటే కాదు, ఒక డెమోక్రసీ అనే ఒక సిస్టము ఎంత ఫ్రజైల్ ఉంటుంది అంటే నిజంగా కూడా ప్రజలు ఒక కళ్ళు తెరుచుకొని అంటే యాక్టివ్గా దీన్ని మానిటర్ చేయకుంటే ఇటువంటి సందర్భాలు ఇంకా ఫ్యూచర్లో కూడా రావచ్చు. సో అలా జరగకుండా ఉండేటందుకు డెమోక్రసీలో ఉండే ప్రజలు, ఎస్పెషల్లీ ఓటర్స్ అనుకోండి, ఇంటలెక్చువల్స్ అనుకోండి, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకుంటే ఇటువంటి పునరావృతం కాదు అని చెప్పడానికి ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ఒక జ్యుడిషియరీ ఇండిపెండెంట్గా ఉండాలి, మీడియా ఇండిపెండెంట్గా ఉండాలి, ప్రజలు స్వేచ్ఛగా వారి యొక్క భావాలని చెప్పుకోగలగాలి. సో ఇట్లాంటివి లేని పక్షంలో మళ్ళీ ఇలాంటి ఎమర్జెన్సీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక మెసేజ్ కూడా. అండ్ ఒక ఇండియా గురించి అనే మాట్లాడలేదు, ప్రపంచంలో ఈరోజు యుక్రెయిన్ రష్యా వారే అనుకోండి, లేకుంటే ఇటు సైడ్ ఇజ్రాయెల్ గాజానే అనుకోండి, అమెరికాలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నాము, ఆ యూరోప్లో చాలా దేశాలలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నాము. మొన్న ఫ్రాన్స్లో అనుకోండి, లేకుంటే యూకేలో అనుకోండి, పోలాండ్ అనుకోండి, హంగేరీ అనుకోండి, కెనడాలో ఏం జరిగిందో చూసాము. రీసెంట్గా ఎలక్షన్స్ ముందు ఒక ప్రైమ్ మినిస్టర్ కంప్లీట్గా ఏ విధంగా కంట్రోల్ చేయడానికి, అంటే ప్రపంచంలో డెమోక్రసీ గత వంద సంవత్సరాలలో డెవలప్ అయింది, అనేక రకాలుగా సిస్టమ్స్ అన్ని డెవలప్ అవుతున్నాయి, మంచిగా ఉన్నాయి అనుకుంటున్నాం. కానీ అవి ఎంత ఫ్రజైల్ అంటే ఏమాత్రము మనము యాక్టివ్గా లేకపోయినా కూడా ఈ డెమోక్రసీ కూలిపోయే అవకాశాలు కూడా అంతే ఈక్వల్గా ఉన్నాయని చెప్తూ సందేశం ఇస్తూ తను ఒక బ్యూటిఫుల్ ఆర్టికల్ రాశారు. ఇది యాక్చువల్గా తను తను రాసిన ఆర్టికల్. అంటే మనం కాంగ్రెస్ గురించి ఫస్ట్ టైం ఒక ఎంపీ రాయడం ఏంటనేది కూడా ఆలోచన చేశాం.
అవును.
ఇంకొకటి తను కొన్ని విషయాలు చేశాడు. ఎప్పుడు కూడా ఒక సైలెన్స్ని, అంటే ఆ మౌనంగా ఉన్న వ్యక్తిని నువ్వు అంత ఈజీగా తీసుకోవడానికి లేదు, వాళ్ళు వ్యతిరేకిస్తే ఏ విధంగా ఉంటుంది, నువ్వు ఏదో టైరనీ లాగా అయ్యి అందరినీ తొక్కి పడాయాలనుకుంటే కుదరదు, అట్లా సిస్టమ్స్ నడవవు, ఇంతకుముందు విషయాల నుంచి నేర్చుకోవాలి అని చెప్పేసేసి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్కి, కాంగ్రెస్ యొక్క పార్టీకి, కాంగ్రెస్ అధిష్టానానికి కూడా తన యొక్క సున్నితమైన మెసేజ్ ఇచ్చింది. ఏమనంటే మేమందరం ఏదో సైలెంట్గా ఉంటున్నాము, మేము ఏదో అధిష్టానానికి కట్టుబడి ఉంటున్నాము అంత మాత్రాన మమ్మల్ని ఈజీగా తీసుకోకండి.
గట్టి మెసేజ్ అనిపిస్తుంది నాకు.
కావాలి అనుకుంటే మేము ఎంత దూరమైనా పోగలము, ఏమైనా చేయగలుగుతాం. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా జరిగింది. నా విషయంలో కూడా కావాలంటే నేను అంత దూరమైనా పోగలను, అంతే తప్పితే నా సైలెన్స్ ని నేను ఏదో విధేయంగా ఉన్నానని చెప్పేసేసి మీరు నా మీద ఏదో చేస్తాను, ఇష్టం వచ్చినట్టుగా పార్టీ వాళ్ళతోటి కామెంట్స్ చేపిస్తాను, నన్ను ఏదో చేస్తాను అని అనుకుంటే మాత్రం మీ మూర్ఖత్వం అని చెప్పేసి ఒక రకమైన మెసేజ్ ఇవ్వడానికి కూడా ట్రై చేశారు.
అలాగే మనకి మీరు అన్నారు సున్నితమైనటువంటి మెసేజ్ అని, చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాగానే నాకు కనిపించింది. ఎందుకంటే కంప్లీట్గా స్ట్రాంగ్ మెసేజ్, ప్రెస్కి ఫ్రీడమ్ లేదని చెప్పారు అప్పట్లో.
చాలా స్ట్రాంగ్, అంటే చాలా సున్నితంగా చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చాడు.
నాకు తెలిసి ఇంతవరకు ఏ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఎంపీలు కానీ ప్రముఖమైనటువంటి లీడర్లు ఎవరు కూడా ఎమర్జెన్సీ గురించి ఇంతగా ఇంత స్ట్రాంగ్గా ఇంత గట్టిగా మాట్లాడలేదు. అండ్ సప్రెస్ చేశారు.
ఎవరు మాట్లాడింది లేదు. అండ్ ఈసారి తను ఎమర్జెన్సీ గురించి మాట్లాడడం కాదు, ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీలో ఉన్న పరిస్థితులని ఎమర్జెన్సీకి ఈక్వేట్ చేస్తూ ఒక మెసేజ్ తీసుకొచ్చాడు.
అవును.
అంటే అప్పుడు ఇందిరాగాంధీ నేనే నీ అంత, నేను చెప్పిందే నడవాలి, నాకు అపోజ్ చేసిన వాళ్ళు ఎవరినైనా కానీ నేను తొక్కి పడేస్తాను, వాళ్ళ పైన అరాచకాలు చేస్తాను అన్న విధంగా ఎమర్జెన్సీ నిర్బంధించడం జరిగింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నేను చెప్పిన వాళ్ళే గవర్నమెంట్ తోటి మాట్లాడాలి, నువ్వు దేశానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడాలి, నేను చెప్పినట్టుగానే వినాలి, దేశం కోసం కూడా నువ్వు మాట్లాడకూడదు, నేను వద్దు అంటే నువ్వు దేశం కోసం కూడా నువ్వు పోరాటం చేయొద్దు అన్న ధోరణిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, గాంధీ ఫ్యామిలీ ప్రవర్తిస్తుంది. అది కూడా తప్పు, అలా చేయకూడదు అనే విషయం కూడా క్లియర్గా మనకు ఆర్టికల్స్ లో మనకు అండర్లైన్ మెసేజ్ కనపడుతుంది. అండ్ మూడోది, ప్రపంచానికి ఏ విధంగా మెసేజ్ ఇచ్చిండో మనం క్లియర్ ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం ప్రపంచంలో వేరియస్ విషయాలలో. ఇంకొకటి రాజు గారు, మీరు ఒక సీనియర్ లీడర్ని అండ్ మంచి ఇంటలెక్చువల్ని, అనేక రకాల బుక్స్ రాశాడు, తన నాలెడ్జ్ ఏంటి, తన ఎటువంటి వ్యక్తి అనేది మనం అనేక సందర్భాలలో గత థర్టీ ఫార్టీ ఇయర్స్లో చూసాము. ఒక యునైటెడ్ నేషన్స్లో వర్క్ చేసిన వ్యక్తి, ఆల్మోస్ట్ యునైటెడ్ నేషన్స్కి సెక్రటరీ జనరల్ అవుతాడు అనుకున్న వ్యక్తిని ఎటుగుడక పార్టీలో ఉన్నాడని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాము, ఎవరితోటి పడితే వాళ్ళతోటి ఇష్టం వచ్చినట్టుగా మాటలు అనిపిస్తాము, దేశ ప్రయోజనాలు కాదు ఒక ఫ్యామిలీ ప్రయోజనాలే ముఖ్యం తప్పితే మిగతాది ఏది కూడా ముఖ్యం కాదు. సో మేము ఎట్లా చెప్తే అట్లాగే ఉండాలి, మేము చెప్పిందే చేయాలి, మేము నియంతలము, మా కింద మీరు కట్టు బానిసల్లాగా బతకాలి అని చెప్పేసేసి కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అట్లాగే ప్రవర్తిస్తుంది. ఈ రోజు కూడా అదే టెండెన్సీస్ తోటి ప్రవర్తిస్తున్నది. అది తప్పు, అలా చేయకూడదు, అలా చేస్తే ఈ డిసెంట్ అనేది ఇంకెక్కువ అవుతుంది, మేమందరం కూడా బయటికి రాగలుగుతాం అనేసి అండ్ ఇండైరెక్ట్ గా ఆ మెసేజ్ కూడా చెప్తున్నాడు. అండ్ వాస్తవానికి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఒక అన్నిటికంటే ముందు మనకి దేశం ఇంపార్టెంట్ అండి.
అవును
దేశానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఏ లీడర్ అయినా ఫైట్ చేయాల్సిందే.
అవును.
అంతే తప్పితే ఒక పార్టీ ప్రయోజనాల కోసమో, ఒక వ్యక్తి ప్రయోజనాల కోసమో, ఒక ఫ్యామిలీ ప్రయోజనాల కోసమో నేను అన్నిటినీ పక్కన పెడతాము, దేశ ప్రయోజనాలు పక్కన పెడతాం అనుకోవడము, దానికోసం పని చేయకుండా ఉండడం కూడా చాలా తప్పు. అండ్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా నేర్చుకోవాలి. అప్పుడు ఎమర్జెన్సీ నుంచి ఇట్లాంటి విషయాల నుంచి వాస్తవానికి కూడా shashi tharoor గారు కూడా ఇవన్నీ జరుగుతుంటే తను కూడా ఫెడప్ అయి ఉంటాడు. ఏంటి ఇదంతా, ఆల్మోస్ట్ నేను ఎండ్ ఆఫ్ my కెరియర్కి వస్తున్నాను, ఇంకా కూడా నేను అనుకున్నట్టుగా పని చేయలేకపోతే ఏంటి ఈ పదవులు ఎందుకు, ఈ బాధ్యతలు ఎందుకు, ఈ పార్టీలో ఇదెందుకు? ఒక నేను అతను సర్వీస్ చేయడానికి ఈ దేశంలోకి వచ్చినప్పుడు, పబ్లిక్ పాలిటిక్స్ లోకి వచ్చినప్పుడు, పబ్లిక్ లైఫ్ లోకి వచ్చినప్పుడు దేశానికి సర్వ్ చేయకుంటే ఎందుకండి? ఇంకా పాలిటిక్స్ ఉంటాయి, internal politics, party పాలిటిక్స్ ఉంటాయి, ఎలక్షన్ పాలిటిక్స్ ఉంటాయి, అవన్నీ ఓకే.
కరెక్ట్ correct ఇక్కడ ఇక్కడ రెండు క్వశ్చన్స్
కానీ ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక దేశం పైన ఈరోజు యుద్ధం జరుగుతున్న టైంలో ఇంకో దేశంతో నువ్వు మన దేశాన్ని, మన ఆర్మీని, మన ప్రజలని, ఉన్న గవర్నమెంట్ నువ్వు శంకిస్తూ అవమానపరుస్తుంటే ఎంత ఎట్లా ఎట్లా ఊరుకుంటారు ఆ పార్టీ ఎంపీలైనా? తప్పు కదా అది.
అవును అవును ఇక్కడ రెండు క్వశ్చన్స్ వస్తాయి రాజశేఖర్ గారు. ఒకటి, అందరూ ఇప్పుడు ఎదురు చూసేది ఈరోజు అతను ఆర్టికల్ పబ్లిష్ అయిన తర్వాత, ఒకటి పార్టీ ఏమైనా అతను కాంగ్రెస్ పార్టీ అతను సస్పెండ్ చేసే అవకాశం ఉందా అనేది నెంబర్ వన్, లేదు అతనే పార్టీకి రాజీనామా చేసేటువంటి అవకాశం ఉందా? ఈ రెండు ఆప్షన్స్లో ఏం జరగవచ్చు? రెండోది, ఈ రెండిట్లో ఏది జరిగినా అతని ముందు shashi tharoor ముందున్నటువంటి పొలిటికల్గా ఆప్షన్స్ ఏంటి? ఇండిపెండెంట్గా అలా ఉండిపోతారా, లేకపోతే గత కొంతకాలంగా బీజేపీ పైన కానివ్వండి, లేకపోతే మోదీ గారి పైన కూడా చాలా పాజిటివ్గా పలు సందర్భాల్లో మాట్లాడడం మనం చూసాం. సో బీజేపీ welcome చెప్తే కనుక బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందా? ఆప్షన్స్ ఏంటి? ఇప్పుడు ఈ నియర్ ఫ్యూచర్లో ఏం జరగవచ్చు? అతను పార్టీ నుంచి ఎగ్జిట్ అయిపోతారా, లేకపోతే పార్టీని అతను సస్పెండ్ చేస్తుందా?
రెండు రెండు ఆప్షన్స్ ఉన్నాయి రాజు గారు. కానీ మోస్ట్ లైక్లీ ఇది ఇలాగే కంటిన్యూ అయితే నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీనే సస్పెండ్ చేయడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీని అనేక సందర్భాల్లో చూసాం, గాంధీ ఫ్యామిలీ పైన కానీ, అందులోనూ ఎస్పెషల్లీ గాంధీ, ఇందిరాగాంధీ పైన కానీ, నెహ్రూ గారి పైన కానీ, ఇప్పుడున్న సోనియా గాంధీ గారైనా, రాహుల్ గాంధీ గారి పైన అయినా, రాజీవ్ గాంధీ గారి పైన అయినా, ఎవరైతే వ్యతిరేకత వాళ్ళ పైన ఎటువంటి కామెంట్స్ చేసినా ఆ ఫ్యామిలీ సహించదు. అది లాస్ట్ ఏమంటాం, లాస్ట్ థ్రెడ్ అంటాం కదా, అది అయిపోయింది అంటే ఇక వాళ్ళని ఎప్పుడు కూడా ఉపేక్షించేది ఆ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
అవును,
సో అండ్ ఈ విషయంలో ఎస్పెషల్లీ shashi tharoor గారు అన్ని లైన్స్ క్రాస్ అయిపోయినాయి. ఈ ఆర్టికల్ రాయడము, ఇంత పబ్లిక్ గా అపోజ్ చేయడము, ఇవన్నిటితోటి ఆ లైన్స్ అన్ని కూడా క్రాస్ అయిపోయినాయి.
ఓకే.
సో
మేబీ పార్టీని వీడడానికి అతను కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయాడేమో, ఎందుకంటే అయిన తర్వాతనే.
ప్రిపేర్ అయినని చెప్పేసుకో మనం అనుకోవచ్చు. ఎందుకు అంటే ఒక పబ్లిక్ లైఫ్ లోకి ఒక దేశానికి సర్వ్ చేద్దామని వచ్చిన వ్యక్తిని నువ్వు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి కట్టడి చేసి ఇట్లా ఎన్ని రోజులైనా దబాయించి పెడతామండి. ఆర్టికల్లో కూడా తను అదే చెప్పాడు, నువ్వు డిసెంట్ ని సైలెన్స్ చేయాలని చెప్పేసి చాలా రోజులు ఆపలేవు, అలా చేస్తే తప్పకుండా వ్యతిరేకత వస్తుంది, జనాలు రోడ్ల మీదకి వస్తారు, ఫైట్ చేస్తారని చెప్పేసి ఓ ఇండైరెక్ట్ మెసేజ్ తను అదే చెప్ప చెప్పబోయాడు, ఆర్టికల్లో కూడా చెప్పాడు కూడా. సో తను ఏమంటున్నాడంటే నువ్వు నన్ను ఇట్లా తొక్కి పట్టలేవు, నా వ్యతిరేక వాయిస్ని, నువ్వు పార్టీలో జరుగుతున్న తప్పులని నేను చెప్పుదాం అనుకున్నప్పుడు నన్ను చెప్పనీయాలి, అవన్నీ కరెక్ట్ అవ్వాలి కూడా. అంతే తప్పితే ఇట్లా ప్రతి వ్యతిరేకతను మొత్తాన్ని నువ్వు తొక్కి పట్టలేవు, తొక్కి పట్టకూడదు అని కూడా చెప్తున్నారు. సో మీకు ఆన్సర్కి మోస్ట్ లైక్లీ, అంటే ఇది మన గెస్ మాత్రమే, ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ని మనం ఊహించలేం.
అవును.
కానీ వాళ్ళ మోస్ట్ లైక్లీ కాంగ్రెస్ పార్టీ వీరిని సస్పెండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ తనున్న ముందున్న ఆప్షన్స్ మీరు నన్ను అడిగితే రాజు గారు, తను బీజేపీ పార్టీలో చేరడం కంటేనో, లేకుంటే బీజేపీలోకి తనని తీసుకొని మళ్ళీ ఎంపీ చేసి తనకు మినిస్ట్రీనో ఏదో ఇవ్వడం కంటే, తన యొక్క తెలివితేటలే అనుకోండి, తనకున్న ఎక్స్పీరియన్సే అనుకోండి, తనకున్న అనుభవం అనుకోండి, లేకుంటే తన ఇంతకుముందు చేసిన యునైటెడ్ నేషన్స్లో చేసిన రోల్ అట్లాంటివి అనుకోండి, తనకి ఒక యునైటెడ్ నేషన్స్లోనో యుఎన్లోనో లేదు అంటే ఏదన్నా ఒక కంట్రీకి ఐదర్ వీలైతే ఎన్వాయ్ గానో లేకుంటే ఏదైనా అంబాసిడర్ గానో వివిధ రకాలుగా ప్లేస్ చేయొచ్చు ఇట్లాంటి వాళ్ళని. కొన్ని డీటెయిల్స్ చూసి తనని ఫారెన్ అఫైర్స్లో వాడుకుంటే చాలా బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్.
Okay okay
లేదు అంటే ఈరోజు మనకి యునైటెడ్ నేషన్స్ లాంటి వరల్డ్ ఆర్డర్లో ఈరోజు యునైటెడ్ నేషన్స్ పాత్ర నిజంగా కూడా దరిద్రంగా ఉన్నది. ఇన్ని జరుగుతుంటే కూడా ఏ రకంగానూ కూడా జరుగుతున్న విషయాలను ప్రాపర్గా ఆర్టికులేట్ చేయడం కానీ, వాటిలో ఇంటర్వ్యూని అయి సెట్ చేయడం కానీ ఎటువంటి చేస్తున్న సందర్భాలు కనపడట్లేదు. సో కాబట్టి ఒక భారతీయుడు, ఒక ఇండియన్ మన దగ్గర నుంచి అటువంటి సంస్థకు ఒక కీ రోల్లో ప్రాతినిధ్యం వహిస్తూ ఇట్లాంటి గ్లోబల్లో జరుగుతున్న ఇష్యూలని కొంతవరకు కంట్రోల్ చేయగలిగి, కొంతవరకు మేనేజ్ చేయగలిగితే నిజంగా అది అందరి భారతీయులకి, భారతదేశానికి గర్వించదగ్గ విషయం.
okay
అట్లాంటి రోళ్లలో shashi tharoor గారు మంచి దానికి జస్టిఫై చేయగలుగుతారనేసి నేను అనుకుంటాను.
ఆల్ రైట్ ఓకే చూద్దాం రాజశేఖర్ గారు ఏం జరుగుతుందో. కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేస్తుందా అతన్ని, లేకపోతే అతనే పార్టీ నుంచి అతనంతా అతనే తప్పుకుంటారా? ముందున్న ఆప్షన్స్ ఏంటి, ఎలాంటి నిర్ణయం అతను తీసుకుంటారు, ఇవన్నీ కూడా we have to wait and see. Thank you thank you very much Rajasekhar గారు, ధన్యవాదాలు. మరి మా సబ్స్క్రైబర్స్, మా వ్యూవర్స్ కూడా ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. shashi tharoor ఏ రూట్లో వెళ్తే బాగుంటుంది, అటు కేరళ రాష్ట్రానికి కానీ లేకపోతే ఈ దేశ ప్రయోజనాల విషయంలో కానీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది గోయింగ్ ఫార్వర్డ్, తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.